srikakulam జిల్లా పలాసలో బాలుడి కిడ్నాప్ మిస్టరీ వీడింది. బాలుడిని కిడ్నాప్ చేసిన నలుగురిని కాశీబుగ్గ పోలీసులు అరెస్టు చేయడంతో కిడ్నాప్ కథ సుఖాంతమయ్యింది. కాశీబుగ్గకు చెందిన కిల్లంశెట్టి విశ్వజిత్ అలియాస్ లక్కీ అనే బాలుడిని కిడ్నాప్ చేసిన ఇద్దరు ఆర్మీ జవాన్లతో పాటు మరో ఇద్దరు స్థానికులను అరెస్టు చేసి కొట్టబొమ్మాలి కోర్టుకు తరలించారు. అనంతరం నేరం నిందితుల వివరాలను వివరించారు. ఆర్మీ జవాన్ బత్తిన నాగరాజు సెలవుపై కాశీబుగ్గ వచ్చాడు. ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో చేసిన అప్పులు తీర్చడానికి ప్లాన్ చేశాడు. తన సోదరుడు బత్తిన లక్ష్మారావు, స్నేహితుడు బైనపల్లి పృథ్వీతో కలిసి అదే వీధిలో ఉంటున్న కిల్లంశెట్టి విశ్వజిత్ అనే బాలుడిని కిడ్నాప్ చేశారు. తన ప్లాన్ను అమలు చేయడానికి పృథ్వీ విశ్వజిత్తో పరిచయం పెంచుకున్నాడు. గ్రౌండ్లో ఆడుకోవటానికి వెళ్లిన బాలుడు రాత్రి అయినా ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు రాజేంద్ర, లీలారాణిలు కంగారు పడ్డారు. కాశీబుగ్గ పిఎస్లో మిస్సింగ్ కేసు ఫైల్ చేశారు.
లేకపోతే నువ్వు గట్టిగా అరిస్తే మీ నాన్న చంపేస్తాం, మీ కారు మీ షాప్ కూల్ చేస్తాం అనుకుని జడిపిస్తున్నాడట.
ఇలా
ఎవరు నా కొడుకు కొట్టడానికి?
అవతల వీళ్ళు ఎవరు కాదు కదా.
ఈ కొట్టలేదు, ఈ కొట్టకపోతే కార్లు ఎవరున్నారు? చిక్కు లేదా? ఆ చక్క పట్టుకొని వెళ్ళిపోయాడు, చక్క పట్టుకుని వెళ్ళిపోయాడు.
వెళ్తాడని పిలిచి పట్టుకెళ్ళాడు.
పట్టుకుని వెళ్ళిపోయి ఆడి ఇష్టం అయింది. అది కాదట, అంతా వాళ్ళు చెప్పిందే వినాలట. మనము నేనెందుకు వింటాను? నా కొడుకాడు, నా కొడుకైతే నేను ఎందుకు వింటాను? అలా ఇంటికి వెళ్ళిపోతాను చేస్తాను,
ఆడి భయం ఇంటికి వెళ్ళిపోయి అమ్మలు కావాలంటే తిడతారు, కొడతారు, బీడి భయం.
భయం కదండి. లేకపోతే నువ్వు గట్టిగా అరిస్తే మీ నాన్న చంపేస్తాం, మీ కారు మీ షాప్ కూల్ చేస్తాం అనుకుని జడిపిస్తున్నాడట.
ఇలా
ఎవరు నా కొడుకు కొట్టడానికి?
అవతల వీళ్ళు ఎవరు కాదు కదా.
ఈ కొట్టలేదు, ఈ కొట్టకపోతే కార్లు ఎవరున్నారు? చిక్కు లేదా? ఆ చక్క పట్టుకొని వెళ్ళిపోయాడు, చక్క పట్టుకుని వెళ్ళిపోయాడు.
వెళ్తాడని పిలిచి పట్టుకెళ్ళాడు.
బాలుడి కిడ్నాప్ ప్లాన్లో భాగంగా చిత్తూరు జిల్లాకు చెందిన ఆర్మీ ఉద్యోగి గుణశేఖర్ 2 రోజులుగా కాశీబుగ్గలో మకాం వేశారు. ప్లాన్ ప్రకారం విశ్వజిత్ను పృథ్వీ తీసుకురాగా నాగరాజు, లక్ష్మణ్ రావు, గుణశేఖర్లు కారులో ఎక్కించుకున్నారు. గొప్పిలి, గారబంద, హరిపురం ప్రాంతంలో షికార్లు చేశారు. బాలుడు కనిపించకపోవడంతో సామాజిక మాధ్యమాల్లో బాలుడి ఫోటో వివరాలు తల్లిదండ్రులు, బంధువులు పెట్టారు. బాలుడి మిస్సింగ్ ఉదంతం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న దృష్ట్యా కిడ్నాపర్లు బయటపడ్డారు. srikakulam వెళ్లి లాడ్జి నుంచి విశ్వజిత్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తామనుకున్న కిడ్నాపర్లు భయంతో రూటు మార్చారు. పలాస సమీపంలోని మొగిలిపాడు దగ్గర వాహనాలు తనిఖీలు చేస్తున్న తనిఖీలను చూసి పరారైన నిందితులను పోలీసులు పట్టుకున్నారు. నిందితులను అదుపులోనికి తీసుకుని లోతుగా విచారించగా డబ్బు కోసం బాలుడు కిడ్నాప్ చేసినట్లు విచారణలో తేలింది.
11వ తేదీన ఈ నెల 11వ తారీఖున సుమారుగా నైట్ 9 గంటల సమయానికి కిల్లంశెట్టి రాజేంద్ర ప్రసాద్ అనే ఒక వ్యక్తి వచ్చి మా అబ్బాయి 5:30కి జెడ్పీహెచ్ స్కూల్ గ్రౌండ్లో ఆడుకోవడానికని వెళ్ళాడు. వెళ్ళిన అబ్బాయి తిరిగి ఇంటికి ఎంతకీ రాలేదు. మేము వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీ చేసినా మా అబ్బాయి ఆచూకీ దొరకలేదని 12వ తారీఖు 11వ తారీఖున వాళ్ళ నాన్నగారైన కిల్లంశెట్టి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి కాశీబుగ్గ పోలీసులకు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మేరకు 11వ తేదీ ఈ నెల 11వ తారీఖున బాయ్ మిస్సింగ్ కేసు కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా 12వ తేదీ మార్నింగ్న మేము వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేస్తున్న దీంట్లో భాగంగా పృథ్వీ అనే ఒక అబ్బాయితో ఎవరైతే ఈ మిస్సింగ్ బాయ్ ఉన్నాడో విశ్వజిత్, 13 సంవత్సరాలకు చెందిన 13 సంవత్సరాల అబ్బాయిది, ఆ అబ్బాయి మిస్సింగ్ అయిన పర్సన్ పృథ్వీ అనే ఒక వ్యక్తితో కలిసి వెళ్ళాడు అనే విషయాన్ని వాళ్ళకి కొంతమంది చెప్పడంతో వాళ్ళు ఆ సమాచారాన్ని మరుసటి రోజు 12వ తేదీన మార్నింగ్ మాకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు పృథ్వీ కోసమని ఎంక్వైరీ పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎంక్వైరీ పెట్టిన సందర్భంలో ఏదైతే మిస్సింగ్ అయిన బాయ్ని పృథ్వీ అనే వ్యక్తితో పాటుగా వెళ్ళాడు కాబట్టి ఏమైనా ఆ అబ్బాయి దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో పృథ్వీ కోసం సమాచారాన్ని మాకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళు srikakulam వైపు వెళ్తారని మాకు సమాచారం రావడంతో మేము మధ్యవర్తులుగా అక్కడ ఒక ఇద్దరు పర్సన్స్ని పిలిపించి మిస్సింగ్ బాయ్ని గుర్తుపట్టడాకనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారిని కూడా మాతో పాటు.
మా బాబుకి కిడ్నాప్ చేయడం జరిగింది. కాకపోతే అది కిడ్నాప్ అయితే కాదండి.
కాదండి,
అది ఆడికి వేరే రాష్ట్రం, వేరే దేశం పట్టుకెళ్ళి అమ్మేయడానికే ప్రయత్నించారు.
అమ్మేయడానికి
పోలీసులు, జనాలు, సోషల్ మీడియా బాగా హెల్ప్ చేసి మా బాబుకి పట్టుకున్నట్టు, మా బాబుకి దొరికినట్టు మాకు న్యాయం చేశారు.
న్యాయం చేశారు.
కానీ అది ఒక కోణంలో జరిగింది. అంటే రేపొద్దున ఇంకొక పిల్లలకు కానీ ఒక వేరే, ఇప్పుడు మా బాబు స్థానంలో నిన్న ఒక అమ్మాయి కానీ ఉండుంటే పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
అర్థం కావాలి,
కాబట్టి ఇంకెవరికి ఫ్యూచర్లో జరగకుండా ఉండడానికి వేరే కోణంలో ఒక్కసారి పోలీసుల్ని దర్యాప్తు చేయాలనేది నా మనవి.
ఆలోచించాలి,
తర్వాత ఒక ఆర్మీ అబ్బాయిలు అందులో ఉన్నారండి, ఇన్వాల్వ్మెంట్ ఉంది. పూజ మా వీధి మంకినమ్మ గుడి పూజారి కొడుకులు ఇద్దరు ఆర్మీ అండి, వాళ్ళిద్దరు ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉంది. అలాంటిది ఒక దేశాన్ని వీళ్ళు ఏం కాపాడతారండి? వీధిలో కుర్రోడు, తెలిసిన కుర్రోడు, అన్నయ్య అన్నయ్య పిలిచిన కుర్రోడికి వాళ్ళు పట్టుకెళ్ళి ఇలా చేస్తే రేపొద్దున వీళ్ళు దేశాన్ని ఏం కాపాడతారు, జనాలను ఏం కాపాడతారు? అదొక్కసారి జనాలందరూ గుర్తించాలి, పోలీసులు గుర్తించాలి, దేశం గుర్తించాలి.
గుర్తించాలి,
ముందు మన దేశం భవిష్యత్తు ఏటవుద్ది, ఇలాంటి ఆర్మీ జవాన్లు కానీ ఉంటే మన దేశం పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించి ఇది మన మొత్తం మన దేశాన్ని కదిలించి ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా ఇమీడియట్గా సస్పెండ్ చేయడం, న్యాయం ఏదైనా ఆ బాధితులు అంటే మా అలాంటి వాళ్ళకి న్యాయం చేయాలనేది మా కోరిక అండి.
చెయ్యాలి.